ఈరోజు మేము పెట్రోలింగ్లో భాగంగా ఒక మన హుస్నాబాద్ సైడ్ వెళ్తుంటే మన వంగర క్రాస్ దగ్గర కస్తూర్బా మోడల్ స్కూ కస్తూర్బా స్కూల్ దగ్గర ఒక జింక యాక్సిడెంట్లో గాయపడి రోడ్డు పక్కన ఉండడం జరిగింది. దాన్ని మా గన్మెన్ వాళ్ళు గమనించి ఎమ్మటే దిగి చూడితే అది జింక ఉన్నది. పది నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య వయసు గల జింక అది. దానికి ఏదో వాహనం ఢీకొట్టడం వల్ల కొన్ని తీవ్రమైన గాయాలు కావడం జరిగింది. వెంటనే మేము ఆ వెహికల్లో బొలారాలు వేసుకొని మన వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి కొంచెం దానికి కావాల్సిన ఫస్ట్ ఎయిడ్ అందించినాము. అందించిన తర్వాత ఏమంటే జూ మన వరంగల్ రేంజ్ ఫారెస్ట్ ఆఫీసర్కి సమాచారం అందించి జూ జూ పార్క్ది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ జూ పార్క్ డాక్టర్ కూడా వాళ్ళు ఎమ్మటే వాళ్ళు కూడా స్పందించి తక్షణమే స్పందించి డాక్టర్ ప్రవీణ్ కుమార్ సార్ని పిలిపించి దానికి ఏదైతే చికిత్స అయితే అవసరం ఉన్నదో దానికి అందించినారు. వాళ్ళు కూడా మాకు చాలా థ్యాంక్స్ఫుల్ సార్ అని చెప్పడం జరిగింది. మేము కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాహనదారులకు తెలియజేసేది ఏమనగా, ఏదైనా వాహనాలు పోతున్నప్పుడు కొంచెం జీవాలు కొన్ని ప్రాణులు ఉంటాయి, వాటిని చూసుకుంటూ జాగ్రత్త ప్రయాణం చేసి ఈ నేషనల్ వైడ్ మన జాతీయ జంతువులే కానీ ఏదైతే ఉన్నాయో వాటిని కొంచెం జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత మనందరం మీద ఉన్నది కాబట్టి కొంచెం చూసుకొని నడపాల్సిందిగా అందరిని కోరడం జరుగుతుంది.